Welcome to MBTV news. Burgampahad మండలం నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి బూర్గంపహాడ్ మండలం మాజీ జెడ్పీటీసీ కామిరెడ్డి శ్రీలత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా పాలన కొనసాగాలని సూచించారు. మనకు అందుబాటులో ఐటీసీ పరిశ్రమ కల్పవృక్షంలా ఉందని వారిని సంప్రదించి మన గ్రామ అభివృద్ధి కోసం నిధులు రాబట్టుకునేలా పోరాడాలని అన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే 14 మంది వార్డు మెంబర్లకి ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలకి, మహిళలకి, అన్నలకి, చెల్లెళ్ళకి, అక్కలకి, తమ్ములకి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే యూత్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు. రెడ్డిపాలెం అంటే ఒక తాట మీద ఉంటారని మరొకసారి నిరూపించుకోవడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని పంచాయతీల్లో ఇనానిమస్ చేయడం జరిగింది, కానీ ఇక్కడ ఎలక్షన్స్ జరిగినా కూడా ఇనానిమస్ అనే విధంగా అంటే రెడ్డిపాలెం యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం ఒకే తాటిపైన ఉంటారు అని మరొకసారి నిరూపించుకున్నారు. ఆ నిరూపించుకున్న విధంగానే మీరు ఎవరైతే నమ్మి అంటే ఇటు ప్రజాప్రతినిధులుగా నిలబడ్డ వారికి, అలాగే ప్రజలకి మధ్యలో వారుగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు, యూత్ కానీ, మహిళలు కానీ, వీళ్ళ తరపున వచ్చి మిమ్మల్ని ఇంటింటికి ఓటు అడిగి గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి ఏంటి అని మీకు మాట ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళని మీరు ఎంతగా నమ్మారో ఈ ఓట్ల ద్వారా తెలియపరచడం జరిగింది. అంటే మన గ్రామ ప్రజలు వీళ్ళు వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళు, మన ఊరికి మంచి చేసేవాళ్ళు, వీళ్ళు చెప్పిన మాట వింటే మన గ్రామ అభివృద్ధిలో ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఓటేయటం వల్ల ఈ రోజు యునానిమస్ గా 14 వార్డు మెంబర్లు కానీ సర్పంచ్, ఉప సర్పంచ్ గెలవడం జరిగింది, ఒకే తాటి మీద ఉండటం. అలాగే మీరు గ్రామ పెద్దలను ఎలాగైతే నమ్మారో, ప్రజాప్రతినిధులు వీళ్ళుంటే మనకు వార్డులకు కానీ పంచాయతీకి కానీ ఎలా అభివృద్ధి జరుగుతుందని నమ్మారో, మీరు నమ్మిన మాట ప్రకారం ప్రతి ఒక్కరు కూడా అటు మాట మధ్యలో ఉండే మాట ఇచ్చిన వాళ్ళు కానీ, ఇలాగే ఓట్లేసి మీకు మీ అభివృద్ధి చేస్తామని చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామ అభివృద్ధికి 100% ఎఫెక్ట్ పెట్ట చేస్తారన్న నమ్మకం నాకు 100% ఉంది. ఎందుకంటే లాస్ట్ 5 years 6 years నుంచి కూడా మీ గ్రామం ఎంత అభివృద్ధి చెందిందని మీరు చూసుకుంటున్నా ఉన్నారు. ఇప్పుడు మనకి చెప్పారు, ఎంతో మంది పెద్దలు చెప్పారు, మనకి పంచాయతీ నిధులు ఆటోమేటిక్గా వస్తాయి, మనం పార్టీలు మారాల్సిన అవసరం లేదు. ప్లస్ మనకి దగ్గరలో ఐటీసీ ఉంది, కల్పవృక్షం లాగా మనకి డ్రైన్లు కావాలన్నా ఏది కావాలన్నా ఏదో అన్నట్టు అడగండి అమ్మైనా పెట్టదని ఎవరైనా సరే మనం వెళ్ళి మాకు ఈ నిధులు కావాలి అంటే కొంచెం లేట్ అవ్వచ్చేమో, కానీ ఇవ్వడం మాత్రం పక్కా. కాబట్టి మనకి ఏ మౌలిక వసతులు అంటే రెడ్డిపాలెం గ్రామ పంచాయతీకి ఏ అయితే ఇప్పుడు ప్రజెంట్గా అత్యవసరాలు ఉన్నాయో అలాంటి అన్నీ కూడా అడిగి నెరవేర్చే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఈ 5 సంవత్సరాలు 1 by 1 చేసి రెడ్డిపాలెనికి మీరు మా వాళ్ళు ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకుంటారో, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ఎవరైనా నిలబడాలంటే ఎందుకమ్మా నిలబడ్డం, లాస్ట్ టైం వాళ్ళు చేశారు కదా మళ్ళీ ఇంకొకరిని నిలబెట్టడం ఎందుకు, ఇంక వాళ్ళే ఉంచితే బాగుంటది కదా అనే విధంగా మీ ద్వారా పేరు తెచ్చుకొని మళ్ళీ అదే మాట మీ నోటితో వచ్చే విధంగా వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తారని వాళ్ళ తరఫున, అలాగే మా మండల కమిటీ తరఫున ఏ విషయాల్లోనైనా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు అది ఏ చిన్న చిన్న అయినా సరే మేము కూడా సపోర్ట్ ఉంటామని సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చి రెడ్డిపాలెం గ్రామ ప్రజలకి మరొక్కసారి మన నూతన కార్యవర్గ సభ్యుల తరపున, గ్రామ పెద్దల తరపున, మండల కమిటీ తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.